టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ కారణంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్తో పాటుగా జూనియర్ లెక్చరర్ పరీక్షలు కూడా వాయిదా వేస్తున్నట్టు టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఇప్పటికే టౌన్ ప్లానింగ్, ఎంవీఐ పరీక్ష రద్దు చేసిన టీఎస్పీఎస్సీ ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షలు రద్దు చేస్తుంది. గత ఏడాది అక్టోబర్ పదహారున జరిగిన group one exam paper leak అయిన వ్యవహారం కారణంగా టీఎస్పీఎస్సీ ఈ నిర్ణయం తీసుకుంది. సిట్ ఇన్వెస్టిగేషన్లో సాక్ష్యాధారాలు రుజువైన కారణంగా పరీక్ష రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. తిరిగి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షలు జూన్ పదకొండు నిర్వహిస్తామని టీఎస్పీఎస్సీ తెలిపింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదహారున గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష జరగగా ఆ ఫలితాలు రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడో తేదీ విడుదల చేసింది టీఎస్పీఎస్సీ. ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులకు మూడు లక్షల ఎనభై వేల ఎనభై ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల పదహారు మంది పరీక్షకు హాజరయ్యారు. పరీక్షకు రాసిన వారిలో ఇరవై ఐదు వేల యాభై మంది అభ్యర్థులు మెయిన్స్కు సెలెక్ట్ అయ్యారు. జూన్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని టీఎస్పీఎస్సీ నిర్ణయించింది. ఈలోపే లీకేజ్ వెలుగు చూడడంతో జూన్లో మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహించాలని నిర్ణయించింది.